కాకినాడ వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తానే పోటీ చేస్తున్నట్లు కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి స్వయంగా ప్రకటించుకున్నారు.
అనంతరం పార్టీ వర్గాల్లో నగర ప్రజల్లో నెలకొన్న స్తబ్దతను ఎమ్మెల్యే ద్వారంపూడి పటాపంచలు చేశారు. స్థానిక 23వ డివిజన్ రెల్లిపేటలో సుమారు 9.30 కోట్ల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించిన ద్వారంపూడి భాస్కర్ రెడ్డి రెల్లి క్వార్టర్స్ ను ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ నగరంలో 5 ప్రాంతాల్లో రెల్లి సామాజిక వర్గ ప్రజలు నివాసాలు ఉంటున్నారని, వారి అభివృద్ధికి సంక్షేమానికి తాను ఎప్పుడూ కృషి చేస్తూనే ఉంటానని తెలిపారు. రెల్లి సామాజిక వర్గ ప్రజలకు గతంలో ఇచ్చిన హామీలు 100% నెరవేర్చడం జరిగిందని అన్నారు. కాబట్టి తిరిగి మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించే ఆవశ్యకత రెల్లి ప్రజలకు ఉందన్నారు. తన విజయానికి రెల్లి సామాజిక వర్గ ప్రజలు సహకరిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే బ్యాంకుపేటలో ఉన్న రెల్లి నివాస ప్రాంతాల్లో సుమారు 2.5 కోట్ల నిధులతో కేవలం 4 నెలల కాల పరిధిలో అధునాతన కమ్యూనిటీ భవనాన్ని ఆయన ప్రారంభించారు. రెల్లి సామాజిక వర్గ పెద్దలు తరుణ్ గోవింద్, లింగం బాబులు మాట్లాడుతూ గత 5 దశాబ్దాల కాలంగా సాధ్యం కాని రెల్లి క్వార్టర్స్ ను నిర్మించి లబ్ధిదారులకు అందజేస్తున్న ఘనత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షురాలు Sunkara Sivaprasanna Sagar, Kakinada urban development authority chairperson Ragireddy Chandrakaladeepti, Kakinada వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్పర్సన్ పసుపులేటి వెంకటలక్ష్మి, 23వ వార్డు డివిజన్ మాజీ కార్పొరేటర్ మీసాల శ్రీదేవి దుర్గాప్రసాద్, మాజీ డిప్యూటీ మేయర్ మీసాల ఉదయ్ భాస్కర్, మాజీ కార్పొరేటర్ ఎంజీకే కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఆనందకరమైన విషయం. రాగంపేటలో రెల్లిపేటకు సంబంధించి ఎప్పటి నుంచో ఉన్న డిమాండ్ వాళ్ళకి కళ్యాణ మండపం కావాలని. ఇక్కడ కడదామంటే ఏదైతే ఇప్పుడు భూమి ఉందో ఈ భూమి కోర్టు డిస్ప్యూట్ లో ఉంది కనుక కోర్టు డిస్ప్యూట్ క్లియర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రాగంపేట రెల్లి పెద్దలందరికీ కూడా, రెల్లి కోసరికి అందరికీ కూడా కళ్యాణ మండపం లేకపోతే ఇక్కడ కళ్యాణ మండపాన్ని సుమారు 2,20,00,000 రూపాయలతో చాలా అధునాతమైన కళ్యాణ మండపం కట్టడం జరిగింది. గతంలో ఎప్పుడు లేదు ఈ టెక్నాలజీ. ఈ టెక్నాలజీతో ఈరోజు ఇక్కడ మేము కట్టుకోవడం జరిగింది. దగ్గరుండి 4 నెలల కాలంలోనే గణపతి గారు దగ్గరుండి పర్యవేక్షణలో పెద్దల సహకారంతో పేరు పేరు అందరి పెద్దలకి ఈ విషయంలో ధన్యవాదాలు తెలియజేయాలి. దగ్గరుండి ఈ యొక్క పనిని పూర్తి చేయడం కోసం పూర్తిగా సహకరించారు. రెల్లిపేటకి, రాగంపేట రెల్లిపేటలో గతంలో లైబ్రరీ ఉన్నా, జిమ్ ఉన్నా, ఆడుకోవడానికి ఆట స్థలం ఉన్నా, ఒడ్డిపోలమాంబ గుడి దగ్గర షెడ్ ఉన్నా, అదేవిధంగా ఈ రోడ్లు గతంలో మోకాళ్ళ రోడ్డు నీరుతో మునిగిపోయి ఉండేది. అటువంటిది ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ని మెరుగుపరిచి మంచి మంచి రోడ్లని వేసి ఈ రోజు ఫైనల్గా ఎలక్షన్లో గత ఎలక్షన్ ఇచ్చిన మాట ప్రకారం 2,20,00,000 రూపాయలతో ఇక్కడ కళ్యాణ మండపాన్ని కూడా కట్టడం జరిగింది. 25 లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్ నుంచి దేవి ఫిషరీస్ వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. మున్సిపల్ నిధులేమో 1,80,00,000 రూపాయలు, అదే దేవి ఫిషరీస్ వాళ్ళది 25 లక్షల రూపాయలతో ఈ యొక్క కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను. తప్పకుండా దీన్ని ఉపయోగించుకోమని ప్రజలందరినీ కోరుకుంటూ రాబోయే రోజుల్లో మరలా వీళ్ళ పెద్దలందరికీ మాటిస్తున్నాను, దేవుడి దయ వల్ల వీళ్ళందరి సహకారంతో ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గెలిచిన మరుక్షణమే పైన కూడా ఇంకో ఫ్లోర్ వేసి కిందన పెళ్లి జరుపుకునేలాగా పైన భోజనాలు చేసుకునేలాగా ఇక్కడ మీటింగ్ హాల్ డెవలప్ చేస్తానని, తప్పకుండా పైన ఒక ఫ్లోర్ వేస్తానని అందరూ తెలియజేసుకుంటూ ఏదైతే కోర్టులో సాధించుకున్న ఈ భూమి ఉందో ఈ భూమిని పూర్తిగా ఈ ప్రాంత వాస్తవ్యుల కోసం అన్ని రకాల సదుపాయాలతోటి ప్రతి అంగుళాన్ని వాడుకుంటాం.
మా తిరుమల గారు పైకి రండి. తప్పించి రైలు కులస్తులకి ఉన్న కష్టాన్ని నా దృష్టికి తీసుకొచ్చి పూర్తి చేయడానికి సహకరించిన వ్యక్తి అనంత్ గారు. ఇక్కడ మన దుర్గ గారున్న దుర్గ గారి తండ్రి గారికి, అనంత్ గారికి, మరలా మా తండ్రి గారికి కూడా మంచి అనుబంధం. చాలా మర్యాదస్తులుగా ఉండేవారు అనంత్ గారు. ఉంటూ అన్ని పేటల్ని కూడా ఏకం చేసి ఎన్నికల్లో కానీ ఇతరత్ర కార్యక్రమాల్లో కానీ ఎప్పుడూ కూడా నాకు అండగా ఉండే మనిషి. ఈరోజు ఆ మహాన్ మనిషి మన మధ్య దూరమైనప్పటికీ ముందుగా ఇక్కడ ఎన్ని క్వార్టర్స్ కట్టాలని దుర్గా, ఉదయ్ ఇక్కడ పెద్దలందరూ చెప్పిన అనంత్ గారు కూడా చెప్పారు. ఎలక్షన్లో నా దగ్గర మాట తీసుకున్నారు. అదేవిధంగా గతంలో బదిలీ వర్కర్ని పర్మనెంట్ చేసే కార్యక్రమంలో కూడా అప్పుడు కూడా ఆయన సూచనలు తీసుకున్నాను. ఇటువంటి అన్ని కార్యక్రమాలలో కూడా ఆ పెద్ద మనిషి తోడుగా ఉన్నాడు. ఈరోజు మేమందరం ఉన్నత స్థాయికి వెళ్ళినా ఆ పెద్ద మనిషి అనంతగా మన మధ్య లేరు కాబట్టి ఆయనకి మా తమ్ముడు ఉదయ మన దుర్గ గారు గార్లెండింగ్ తీసిన తర్వాత కార్యక్రమం ప్రారంభిద్దాం తెలియజేసుకుంటున్నాను. సంతోషం.